Nalgonda జిల్లా మునుగోడు నియోజకవర్గం నాంపల్లి మండలం స్థానిక అంబేద్కర్ చౌరస్తానందు సిఐటియు ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ర్యాలీ నిర్వహించి నినాదాలు చేశారు. అనంతరం ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు చంద్రమౌళి మాట్లాడుతూ ఉద్యోగ కార్మికులు ఆయా రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారికి ఫిక్స్డ్ వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల సిఐటియు ప్రధాన కార్యదర్శి పల్లెటి హరికృష్ణ, సిఐటియు ఉపాధ్యక్షుడు అబ్బనబోయిన వెంకటయ్య, నాంపల్లి నరేష్, మరియమ్మ, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
కోరిక వాళ్ళు పోతున్నారు.
ఉద్యోగ కార్మికులకు ఫిక్స్డ్ వేతనం ఇరవై ఆరు వేలు. మోడీ సర్కార్ మండి వైఖరి. ఉద్యోగ కార్మికుల ఐక్యత, ఉద్యోగ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి ఉద్యోగులకు ఇరవై ఆరు వేల వేలు. జిందాబాద్, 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 జిందాబాద్. కామ్రేడ్స్, ఈరోజు అదేవిధంగా ఉద్యోగ కార్మికులు ఆయా రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగ కార్మికులకు ఇరవై ఆరు వేల వేతనం ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని ఈ రోజు దేశవ్యాప్తంగా పద్నాలుగు ట్రేడ్ యూనియన్లు, కేంద్ర పాలిత యూనియన్లు, రైల్వే ఉద్యోగం, విద్యుత్తు, ఇతర ఆరోగ్య కేంద్రాలకు సంబంధించినటువంటి పెద్ద సంఘాలు మొత్తం కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మె గ్రామీణ బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మోడీ సర్కార్, బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో మొత్తం కూడా అంబానీ, ఆదానీలకు కోట్ల డబ్బులు దారాదత్తం చేయడానికి ఈరోజు చూస్తా ఉంది. మొత్తం ప్రైవేట్ పరం చేసి కార్పొరేట్ శక్తులని ముందుకు తీసుకొస్తుంది. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ రోజు కార్మిక సంఘాలు మొత్తం కూడా రోడ్డు ఎక్కడం జరుగుతూ ఉంది. అందుకనే ఉద్యోగ కార్మికులందరికీ గిట్టుబాటు ధర కల్పించాలి, ఉద్యోగ కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలని ఈరోజు సిఐటియుగా ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.